omnamahsivaya. mahashivarathri కథ. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అనే విషయం అందరికీ తెలిసిందే. ప్రకృతిలో దైవాజ్ఞ లేకుండా ఏమీ జరగవని ఈ విషయం ద్వారా తెలుస్తుంది. ముఖ్యంగా శివరాత్రి పర్వదినాన ఆ పరమేశ్వరుడి అనుమతి లేకుండా ఏమీ జరగవు. ఈరోజు శివుడి అనుగ్రహం కోసం భక్తులు ఉపవాసాలు, రుద్రాభిషేకాలు, రుద్రాక్ష మాల ధారణలు, విభూతి ధారణలు, జాగరణలు చేస్తారు. అయితే ఏదో పూజ చేశామంటే చేశామన్నట్లుగా కాకుండా ఏదైనా ప్రయోజనం ఉందా అని ఆలోచన చేయాలి. ఈ ప్రశ్నకు సమాధానం సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే పార్వతీదేవికి ఓ కథ రూపంలో చెప్పాడు. ఆ కథ: పూర్వం ఓ బోయవాడు ఉండేవాడు. వృత్తిరీత్యా అడవికి వెళ్ళి జంతువులని వేటాడి కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు. అయితే ఓ ఉదయాన్నే వెళ్ళిన అతడికి ఒక్క మృగం కూడా కనిపించలేదు. పొద్దుపోయేదాకా ఎదురు చూసినా ఫలితం దక్కకపోవడంతో నిరాశగా ఇంటి ముఖం పట్టాడు. మధ్యలో ఓ సరస్సు కనిపించింది. దీంతో ఏదైనా జంతువు నీళ్లు తాగడానికి వస్తే చ మృగాన్ని వేటాడి చంపొచ్చని భావించి ఓ చెట్టు ఎక్కి కూర్చున్నాడు. అతడికి ఊత పదంగా శివ శివ అనడం అలవాటు. అది మంచో చెడో కూడా అతనికి తెలియదు. చెట్టుపై నుంచి జంతువులు సరిగ్గా కనిపించేందుకు ఆ చెట్టు ఆకులు కొమ్మలు విరుస్తున్నాడు, కింద పడేస్తున్నాడు. ఇంతలో అతనికి ఒక జింక కనిపించింది. దాని మీదకి బాణం ఎక్కుపెట్టగా జింక మానవా అని గొంతు రూపంలో తనను సహ సంహరించవద్దని వేడుకుంది. తనను చంపటం అధర్మమంటూ ప్రాణభిక్షను పెట్టమని ప్రాధేయపడింది. మామూలుగా అయితే అతడి మనసు క్రూరంగా ఉండేది. కానీ ఆ జింక మానవ భాషలో మాట్లాడేసరికి ఏమీ చేయలేక వదిలేశాడు. అలా రెండో జాము కూడా గడిచింది. ఇంతలో ఇంకొక ఆడ జింక అటుగా వచ్చింది. దాన్ని కూడా సంహరించాలని అతడు భావించగా బాణం ఎక్కుపెట్టాడు. ఇంతలో ఆ జింక కూడా మానవ రూపంలో మాట్లాడింది. తను బక్కపల్చగా ఉన్నానని, తన మాంసంతో మీ కుటుంబంలో ఆకలి తీరదంటూ విడిచిపెట్టమని కోరింది. మరి కాసేపటికి నీకు ఏ జంతువు దొరకనట్లయితే తాను తిరిగి వస్తానని వేడుకుంది. మొద మొదటి జింక కూడా అలానే పలికేసరికి ఆశ్చర్యపోయిన వేటగాడు తన ప్రాప్తం ఇంతే అని అనుకుని దాన్ని కూడా విడిచిపెట్టి ఇంకో జంతువు కోసం ఎదురు చూడసాగాడు. ఇంతలో మూడో జాము గడిసేసరికి ఒక మగ జింక అక్కడికి వచ్చింది అతనికి కనిపించింది. దాన్ని బాణంతో సంహరిద్దామని అనుకునే లోపల ఆ మగ జింక కూడా మానవ భాషలో మాట్లాడింది. రెండు ఆడ జింకలు ఇటుగా వచ్చాయా అని అడిగింది.
అప్పుడు బోయవాడు వచ్చాయని, తనకి ఏ జంతువు దొరక్కపోతే తామే వస్తామని తనకు చెప్పినట్లు కూడా వేటగాడు మగ జింకకి చెప్పాడు. అప్పుడు ఆ మగ జింక అయితే ఆ రెండు జింకలను ఒకసారి చూసి వస్తాను, అప్పుడు తనను చంపమని పలికి వెళ్ళింది. ఇంతలో నాలుగో జాము కూడా గడిచి సూర్యోదయమైంది. తనకు మాటిచ్చిన మూడు జింకల కోసం ఎదురు చూస్తూ చెట్టు మీదనే కూర్చున్నాడు వేటగాడు. ఇంతలో మరొక జింక దాని పిల్ల అటుగా రావడం గమనించాడు. విల్లెక్కుపెట్టిన బోయవాడితో ఆ జింక కూడా తన పిల్లను ఇంటి దగ్గర వదిలి వస్తానని, అప్పటి వరకు ఆగమని పలికి చెప్పి వెళ్ళింది. మరికొద్దిసేపటికి నాలుగు జింకలు బోయవాడికిచ్చిన మాట ప్రకారం వచ్చి బోయవాని ముందు నిలబడ్డాయి. ఆ నాలుగు జింకలు సత్యనిష్టతో తనను చంపమంటే తనను చంపమని ప్రాధేయపడ్డాయి బోయవానిని. ఆ జింకల సత్ప్రవర్తన వేటగాడిలో మార్పు తీసుకువచ్చింది. ఆ రాత్రంతా అతడు ఎక్కి కూర్చున్న చెట్టు మారేడు చెట్టు కావడం, అతడికి తెలియకుండానే శివనామస్మరణ చేయడం, తన చూపులకి అడ్డు వచ్చిన మారేడు ఆకులు కోసి కింద పడేయడం చేశాడు. ఆ చెట్టు కిందనే ఒక పాత శివలింగం ఉండడం వల్ల ఆ మారేడు దళాలు శివలింగం మీద పడ్డాయి. దీంతో మారేడు దళ పూజ ఫలితాన్నిచ్చింది. నాలుగో జాము వరకు మెలకువతో ఉన్నాడు కాబట్టి ఆ రోజు జాగరణ ఫలితం కూడా అతనికి లభించింది. ఆశ్చర్యంగా ఆ రోజు mahashivarathri కావడం మహా విశేషమైనది. అతనికి చాలా గొప్ప ఫలితం లభించింది. క్రూరాత్ముడైనప్పటికీ పుణ్యకార్యాల వల్ల అతడి మనసు నిర్మలమైంది. పైగా జింకల సత్యనిష్ట అతడికి పూర్తిగా మార్చివేసింది. శివరాత్రి పర్వదినం అని తెలియకపోయినా అనుకోకుండా చేసిన పూజా ఫలం వల్ల అతడు హింసను విడనాడాడు. జింకలు తమ సత్యనిష్టతో పరమేశ్వర అనుగ్రహం పొంది మృగశిర నక్షత్రంగా మారాయి. వేటగాడు ఆ నక్షత్రానికి వెనక ఉజ్వలంగా ప్రకాశిస్తూ లుబ్ధక నక్షత్రం అనే పేరుతో నిలిచిపోయాడు. హింస చేయాలనుకున్నప్పుడు క్షణకాలం ఆగి ఆలోచిస్తే మనసు దాని నుంచి మరలుతుంది. జింకలను చంపడంలో కాలయాపన చేసి బోయవాడు చివరకు అహింసావాదిగా మారగలిగాడు. ఈ ఈ రకంగా పరమేశ్వరుడు పార్వతీకి ఈ కథని విన్నవించాడండి. శివరాత్రి రోజున తెలిసి చేసిన, తెలియక చేసిన ఒక పూజా ఫలితాన్ని ఒక బోయవాడు ఏ రకంగా ఫలితం పొందాడు అన్న విషయం గురించి పార్వతీదేవికి స్వయంగా పరమేశ్వరుడు చెప్పాడండి. దీన్నే మహాశివరాత్రి కథగా పరిగణించబడింది. omnamahsivaya.